Jangareddygudem మండలం చక్రదేవరపల్లి గ్రామంలో సీతారామచంద్ర స్వామి విగ్రహాలకు వాయు ప్రతిష్ఠ చేశారు. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం సమయంలో వేమనమంద సూర్యనారాయణరాజు రామాలయం నిర్మించారు. ఆయన తనయుడు కాశీ విశ్వనాథరాజు రామాలయానికి స్లాబ్ నిర్మాణం చేశారు. పాత విగ్రహాలను తొలగించి శిల్పులతో కొత్త విగ్రహాలను కాశీ విశ్వనాథరాజు తనయుడు రామరాజు, జ్యోత్స్న దంపతులు చెక్కించారు. దండు వెంకటకృష్ణంరాజు, వరలక్ష్మి దంపతులు గురువారం వాయు ప్రతిష్ఠ చేశారు. మధ్య ఆలయ వేద పండితులు శ్రీరామ్ పంతులు ఆధ్వర్యంలో కైంకర్యాలు చేశారు. హోమాది క్రతువులు చేయించారు. భక్తులు భారీ స్థాయిలో పాల్గొని సీతారామచంద్ర స్వామిని దర్శించుకున్నారు. భక్తి గీతాలు ఆలపించారు. స్వామివారి ప్రసాద వితరణ చేశారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సీతారామచంద్ర స్వామి విగ్రహాలు ఆకర్షణీయంగా దర్శనమిస్తున్నాయి. ఈ సందర్భంగా గంగానమ్మ తల్లికి పూజలు చేశారు. వివిధ రకాల పూలతో అలంకరించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
సూర్యనారాయణరాజు గారు నిర్మించారు. ఫస్ట్ పెంకులు పెంకులతో నిర్మించారు. తర్వాత వేమనమంద కాశీ విశ్వనాథరాజు గారు వాళ్ళ కుమారుడు వేమనమంద సూర్యనారాయణరాజు గారు కుమారుడు కాశీ విశ్వనాథరాజు గారు స్లాబు నిర్మించి పాత విగ్రహాలని ఉంచి ఇప్పుడు దాకా కొలువు తీరు ఉన్నాయి. ఇవాళ కాశీ విశ్వనాథరాజు గారు తనయుడు వేమనమంద రామరాజు ఈ తన వంశపారంపర్యంగా వస్తున్న గుడిని ఇవాళ కొత్త విగ్రహాలతో శిల్పులతో చెక్కించి ఇవాళ వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. నా హోమాలు ఇవాళ వాయు ప్రతిష్ఠ కార్యక్రమం అంతా జరిగింది. ఈరోజు ఇప్పుడు మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామ ప్రజలకి మొత్తం అందరికీ రామరాజు తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.